నమస్కారములు. రైతు భరోసా డబ్బులు ఈరోజు ఎన్ని ఎకరాల వారికి జమ కావడం జరిగింది, మరి పడని వారికి పడ్డాయా? ఈరోజు ఈ వీడియోలో మీకైతే వివరిస్తాను. డబ్బులు ఎవరికెవరికి పడ్డాయి, ఇంకా ఎవరికైతే పడలేదో ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్లోనైతే పడ్డవారైతే ఒక్కసారి అయితే ఖచ్చితంగానైతే కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. పడ్డాయి బ్రదర్ అని, ఇలా లేకపోతే పడ్డాయి తమ్ముడు అని అయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ చేసినట్టయితే అందరూ తెలుసుకుంటారు. మరి ఈరోజు ఈరోజు అయితే ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే నాలుగు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వారికి అయితే ఈ రోజు అయితే వేస్తామని అయితే నిన్ననైతే సమావేశం అయితే పెట్టడం జరిగింది. రైతుబంధు డబ్బులపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. రైతు భరోసా డబ్బులు ఈరోజు ఖచ్చితంగా ఐదు ఎకరాల వారికి రైతుబంధు నగదును ఇవాళ జమ చేస్తామని వెల్లడించారు. అటు ధరణి పేరుతో బీఆర్ఎస్ పార్టీ ఇలానైతే ఒక స్పందించారు. మన ఎవరైతే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నారో ఆయన అయితే తెలపడం జరిగింది. రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో మరి ఈరోజు పడడం పడ్డాయో లేదో ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే అందరూ తెలుసుకుంటారు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే మీకు ఎలాంటి అంటే ఎట్లాంటి అప్డేట్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేస్తాను.
అందరికైతే ఈరోజు ఎవరైతే ఐదు ఎకరాల వారి రైతులు ఎవరైతే ఉన్నారో అందరికైతే ప్రభుత్వం అయితే ఈరోజు అయితే ఖచ్చితంగానైతే ఖచ్చితంగా అకౌంట్లో డబ్బులు పడతాయని అయితే చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం మీకు డబ్బులు పడ్డాయా? ఒకవేళ పడనట్టయితే ఈరోజు అంటే ఈరోజు ఈ తేదీ ఏదైతే ఉందో రేపు ఇవాళనైతే ఖచ్చితంగానైతే అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుందని అయితే స్పష్టం చేసింది ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక రైతు
పడ్డాయి, నాలుగు ఎకరాలు వచ్చాయి. అంటే ఈ వీడియో నేనైతే ఇప్పుడు చేస్తున్నా కదా, ఈరోజు మధ్య మిట్ట మధ్యాహ్నం అయితే ఒకటికైతే ఆ రైతుకు వచ్చేసి అయితే డబ్బులు పడడం జరిగింది. నాలుగు ఎకరాలు అయితే ఉన్నాయి అన్న అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, నిజామాబాద్ డిస్టిక్ నాలుగు ఎకరాలు వచ్చాయి ఇప్పుడు ఆయన అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేశాడు. అలాగే ఈరోజు అంటే అప్పుడైతే మనకు మార్నింగ్ అయితే కామెంట్ చేసిన వారు
రోజు కనుక పడకనట్టయితే మనకి ఏదైతే రేపు ఇంకా తేదీ అయితే పెట్టడం జరిగింది. ఈ నెల మార్చి ముప్పై వరకు అయితే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కంప్లీట్ కావడం జరుగుతుంది. ఇది కంప్లీట్ కాగానే మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ప్రభుత్వం అయితే ఇప్పటికే కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ రైతు బంధు పడలేదు. చాలామంది అయితే మన కామెంట్లను అయితే తెగ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అందరికైతే ఈ రోజు అయితే ఖచ్చితంగానైతే ఖచ్చితంగానైతే నాలుగు ఎకరాల నుంచి ఐదు ఎకరాల వారికి ఇంకా పడలేదు. అలాగే చాలామంది రైతులైతే మాకు ఇంకా పడలేదు, రెండు ఎకరాలు మూడు ఎకరాలు అయితే ఉండడం జరిగింది అని అయితే చెప్పడం జరిగింది కదా.
ఈరోజు అయితే మీ అందరి ఖాతాలో డబ్బులు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో, రైతు బంధు రైతు భరోసాగా ఇచ్చే పాత ప్రభుత్వం ఏదైతే ఆ నిధులు ఉన్నాయో ఈరోజు అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే విడుదల చేయనిసారు. ఆల్రెడీ మనకి ఈరోజు ఉదయం పది గంటలకైతే అందరికైతే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం కూడా చాలామంది రైతులకైతే నిధులైతే జమ కావడం జరుగుతుంది రైతుల ఖాతాలో వచ్చేసి. మాకు వచ్చేసి మరి రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదో అని అయితే ఇక్కడ చూడండి ఒకసారి వచ్చేసి. మాకు వచ్చేసి ఐదు ఎకరాలు అయితే ఉండడం జరిగింది. ఇంకా రైతు భరోసా డబ్బులు మాకు కూడా ఇంకా ఒకసారి అయితే ఈరోజు సాయంత్రం ఆరు గంటల వరకు అయితే వేచి ఉండండి. ఒకవేళ పడనట్టయితే మనకి ఈ రెండు మూడు రోజులలో అందరికీ రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగానైతే ఇప్పటికే ప్రభుత్వం అనేసి ఈరోజు అంటే ఎప్పటి నుంచో ఊరట లభించి ఎప్పుడు లభిస్తుందిరా బాబు అనుకుంటున్నాం కదా, ఈరోజు అయితే ఖచ్చితంగానైతే మీ ఖాతాలోనైతే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో నాలుగు, అలాగే ఒకటి నుంచి ఐదు ఎకరాల వారికి అయితే ఒకవేళ మీరు పడనట్టయితే మీకు ఏవైతే రైతు భరోసా డబ్బులు ఇంకా పడలేదో ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీది ఏ జిల్లా, ఇంకా ఎప్పుడు పడతాయి అనే అంశంపై అయితే నేనైతే మీకు తెలియజేస్తాను రేపటి వీడియోలో వచ్చేసి. అయితే చాలామంది రైతులకైతే ఈరోజే అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఒకటి నుంచి ఐదు ఎకరాల వారికి రైతులు ఎవరైతే
ఒకసారి మీకు డబ్బులు పడినట్టయితే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో అయితే ఈరోజు మాకు డబ్బులు పడ్డాయి అని అయితే కామెంట్ అయితే చేయండి, అందరూ తెలుసుకుంటారు. Thank you for watching guys, have a nice day. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేస్తాను. అయితే రైతు బంధు రుణమాఫీ గురించి అయితే చాలా అంశాలు అయితే రావడం జరిగింది. వీడియో.